తిరుమల కలియుగ వైకుంఠం. తిరుమలలో ప్రతి నిత్యం ఉత్సవాలే. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరసిల్లుతుంది తిరుమల. అలాంటి ఉత్సవాల్లో అత్యంత ముఖ్యమైనది, అందరూ చూడాలనుకునే అద్భుత సేవ శుక్రవారాభిషేకం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూలమూర్తికి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటలకు జరిగే అభిషేకమే శుక్రవారాభిషేకం. ప్రతి శుక్రవారం విశేష ఉత్సవంగా జరపబడే ఈ అభిషేకం ఆరవ శతాబ్దం ముందు నుండే జరుగుతుందని తెలుస్తుంది. విశేష సందర్భాల్లో జరిగే ఈ శుక్రవారాభిషేకాన్ని భగవద్ రామానుజుల వారు శ్రీ స్వామివారి వక్షస్థలంలో బంగారు అలుమేలుమంగ ప్రతిమను అలంకరింపచేసిన శుక్రవారం మొదలుగా ఆనాటి నుండి ప్రతి శుక్రవారం నాడు అభిషేకం జరిగేటట్లు ఏర్పాటు చేశారట. పునుగు, కస్తూరి, జవ్వాది మొదలైన సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఆకాశగంగ తీర్థంతో సుమారు ఓ గంట పాటు ఈ అభిషేకం జరుగుతుంది. ఆ తరువాత పసుపుతో శ్రీవారి వక్షస్థలం మీద అమ్మవారికి కూడా అభిషేకం జరుగుతుంది. ఎప్పుడో ఏనాడో బ్రహ్మాది దేవతల కోరిక మేరకు కలియుగ మానవుల కోసం వెలసిన ఆ శ్రీనివాసుని యథాతథమైన రూపాన్ని వక్షస్థల లక్ష్మితో కూడా ఈ శుక్రవార అభిషేక సమయంలో మనం దర్శించవచ్చు.
అభిషేకం సమయంలో స్వామివారి మెడలో ఉన్న బంగారు అలమేలు మంగకు కూడా అభిషేకం జరుగుతుంది. ఆర్జిత సేవగా జరపబడుతున్న ఈ శుక్రవార అభిషేక ఉత్సవంలో భక్తులు విశేషంగా పాల్గొంటారు. అంత గొప్ప క్రతువు ఈ శుక్రవార అభిషేకం. శోభాయమానుడు శుభంకరుడు అయిన శ్రీనివాసమూర్తికి మనోహరంగా జరిగే శుక్రవారాభిషేకాన్ని మనం ఇప్పుడు వీక్షిద్దాం. మొదట శుక్రవారాభిషేకానికి సంబంధించిన సంకల్పాన్ని అర్చకులు చేస్తారు. అష్టోత్తర శతనామాన్ని జపిస్తారు. శ్రీవారి నామాన్ని అరభాగాన్ని తగ్గించి సూక్ష్మంగా ఊర్ధ్వపుండరాన్ని ఉంచుతారు. ఆభరణాలు ఉత్తరీయాన్ని తొలగించి స్నాన కౌపీయాన్ని ధరింపచేస్తారు. ఆ సమయంలో పరిచారకులు రెండు వెండి గంగాళములలో గోక్షీరం అంటే ఆవు పాలు, మరో రెండు వెండి గంగాళములలో శుద్ధోదకాన్ని ఏర్పాటు చేస్తారు. ప్రతి శుక్రవారం విశేషంగా జరిగే ఈ అభిషేకం ఆరవ శతాబ్దం ముందు నుండే జరుగుతుందని మనము చెప్పుకున్నాం. అయితే విశేష సమయాల్లో జరిగే ఈ ఉత్సవాన్ని రామానుజుల వారు శ్రీవారి మెడలో బంగారు అలమేలు మంగ ప్రతిమను అలంకరింపచేసిన శుక్రవారం మొదలుగా ప్రతి శుక్రవారం ఈనాటి వరకు అలా ఈ అభిషేకం జరుగుతూనే ఉంది. మొదట తిరుమల నంబి వంశీయుడైనటువంటి వారు అందించిన కలస తీర్థాన్ని జీయంగార్లు భక్తి శ్రద్ధలతో తీసుకుని అందించక ఆ శుద్ధోదకాన్ని అర్చక స్వాములు హరిహి ఓం సహస్రశీర్ష పురుషో అంటూ పురుష సూక్తాన్ని ఆలపిస్తుండగా భక్తి శ్రద్ధలతో అభిషేకాన్ని ప్రారంభిస్తారు. క్షీరాభిషేకం కూడా చేస్తారు. మొదట ఆ శుద్ధోదకంతో ఆ నల్లని శరీరముపై ఆ జలాలు పడుతుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవు. అలా శుద్ధోదక అభిషేకం చేసిన అనంతరం క్షీరాభిషేకం ప్రారంభం అవుతుంది. ఆ తెల్లని పాలు ఆ నల్లని మేనుపై పడుతుంటే అది చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఎంతో మనోహరంగా ఉంటుంది ఆ అభిషేకం. కంటి శుక్రవారము గడియలేడింట అంటూ అన్నమయ్య రచించిన ఆ కీర్తన మనకు ఇక్కడ స్ఫురణకు వస్తుంది. అదే సమయంలో శ్రీవారి వరదహస్తం నుండి జాలువారిన క్షీరాన్ని పాత్రలో సేకరించి తరువాత భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. క్షీరాభిషేకం అయిన వెంటనే మళ్ళీ శుద్ధోదకంతో అభిషేకాన్ని నిర్వహిస్తారు. లక్ష్మీదేవితో కలిసి శ్రీవారికి జరిగే ఈ శుక్రవార అభిషేకం సర్వశ్రేష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. చందనాన్ని శ్రీవారి శ్రీహస్తరేఖలపై పెట్టి ఆ ముద్రలను జియ్యంగార్లకు అందిస్తారు. ఆ తరువాత పరిమళ పాత్రలో ఉన్న పరిమళాన్ని శ్రీవారి శరీరం అంతటా పట్టిస్తారు. అనంతరం మళ్ళీ ఆకాశగంగా జలంతో అభిషేకం చేస్తారు. పరిమళ భరితమైన తీర్థాన్ని పాత్రల్లో సేకరిస్తారు. ఆ తరువాత ఆ తీర్థాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. పిదప నూట ఎనిమిది కలశాలతో స్వామివారిని అభిషేకిస్తారు. ఆ అభిషేక తీర్థాన్ని అర్చకులు మొదట తమపై తాము సంప్రోక్షణ చేసుకుని ఆ తరువాత జియంగారులకు అందరికీ సంప్రోక్షణ చేస్తారు.
ఈ అభిషేక అనంతరం శ్రీవారికి ఇరవై నాలుగు మూరల పొడవైనటువంటి పట్టు అంచు దోవతిని, పన్నెండు మూరల ఉత్తరీయాన్ని ధరింపచేస్తారు. ఆ తరువాత శ్రీవారికి వెన్న పంచదార నివేదన చేస్తారు. తాంబూలాన్ని కూడా సమర్పిస్తారు. హారతిని సమర్పిస్తారు. అభిషేక అనంతరం భక్తులందరి మీద అభిషేక తీర్థాన్ని సంప్రోక్షణ చేయటంతో అభిషేక దర్శనం ముగుస్తుంది.